శంషాబాద్లో హెల్త్ టూరిజం హబ్ 1000 ఎకరాల్లో ఏర్పాటు, అధిక ఆధునిక వైద్య సేవలే లక్ష్యం. అంతర్జాతీయ స్థాయిలో సేవలందించేలా తీర్చిదిద్దుతాం, అధ్యయన వేదికగా ఆవిష్కరిస్తాం, ప్రతిష్టాత్మక వైద్య విజ్ఞాన సంస్థలను ఆహ్వానిస్తున్నాం అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అయితే అన్నారు. సో మొత్తంగా చూసుకుంటే ప్రపంచ శ్రేణి వసతి సౌకర్యాలతో త్వరలో తెలంగాణలో హెల్త్ టూరిజం హబ్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఆ దిశగా కసరత్తు కూడా జరుగుతూ ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. హబ్ కోసం శంషాబాద్ పరిసర ప్రాంతాలను పరిశీలిస్తున్నామని, 500 నుంచి 1000 ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేయనున్నామన్నారు. అయితే అంతర్జాతీయ స్థాయిలో సేవలందించేలా తీర్చిదిద్దుతామన్నారు. అంతర్జాతీయ స్థాయి వైద్య పరిశోధనకు వేదికగా తీర్చిదిద్దుతామని సీఎం పేర్కొన్నారు. ప్రతిష్టాత్మక వైద్య విజ్ఞాన సంస్థలను ఆహ్వానిస్తున్నామని చెప్పారు. హైదరాబాద్లో బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి సంబంధించి 25 సంవత్సరాల వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈయనైతే అక్కడికి వెళ్ళారన్నమాట. అక్కడికి వెళ్ళి ఈ విధంగా హెల్త్ హబ్ అయితే తీసుకురాబోతున్నాం తెలంగాణలో అని చెప్పేసి ఈయనైతే చెప్పడం జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే తెలంగాణ వాసులకు ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. తొందరలోనే హెల్త్ హబ్ వచ్చినట్లయితే వివిధ వ్యాధులకు సంబంధించి అదేవిధంగా ట్రీట్మెంట్లు కావచ్చు, నిర్ధారణ కావచ్చు, అదేవిధంగా వాటిని న్యాయం చేయడానికి కావాల్సిన టెక్నాలజీ కావచ్చు, అంతా కూడా ఇక్కడైతే సిద్ధంగా ఉంటుందన్నమాట. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అవుతుంది అందరు కూడా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.